లేదా పాకిస్తాన్ వారు ప్రాధాయపడ్డారో మేము ఆపరేసాం చర్చలు జరిపాంట్ పీస్ అని మీరు ఆపరేషన్ ఆపేరే గాని ఆపరేషన్ కదా మీరు చేస్తూ ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి ఎవరైతే ఏ ఉద్యమకారులైతే ఈ మూల సంపద మూల మూలవను మూలవాసులకే చెందాలి ఫిఫ్త్ షెడ్యూల్ ఏమైతుందో దాన్ని అమలు అమలు పరచండి తెగండి అని యుద్ధం ఆ ప్రతికా గారితో మమ్మల్ని చంపాలనుకుంటున్నారు కానీ మేము శాంతి కోరుకున్నాము ఎందుకంటే యుద్ధంలో మేము నష్టవాళ్ళు కాదు మేము ఆల్రెడీ ప్రాణాలు తగించవచ్చాము ఇక్కడికి అమ్మని బాబుని సమస్తాన్ని సంపదని ఇల్లుని వాకి ఊరిని ఓడి సమస్తానది వచ్చాము రైట్ జస్టిస్ కోసం ప్రాణానికి మా భయం లేదు తీరు మా కోసం శాంతత జరపట్లా మా కోసం నేను కాలుపు రానట్లా ఉంది బ్యాకెళ్ళిపోయి అమ్మాయికి ఆదివాసులు చనిపోతున్నారు ఆదివాసులు చదవకూడదు ఎవరూ చదవకూడదు బతకాలి అని మహమ్మత హాస్యంతో ఆ ఉద్యమకారు శాంతత జరపండి అని విజ్ఞప్తి చేస్తే మీరు శాంతత జరపరా అండి ఇదిగా మేము అండి దాయా దేశం పాకిస్తాన్ తో మీరు చర్చలు జరిపారు కానీ ఈ దేశంలో పుట్టిన ఈ భారత మాత ఎవరైతే ఉన్నారో మీరు కోరితే మీరు శాంతి చెప్పలేదు ఆ మాననీయం కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆఫ్రికా గారిని ఆపి శాంతి జరిపారు సార్ నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు ఆర్ట్ ది మీనింగ్ ఆఫ్ ఆఫ్రికా తగవార్ తగవార్ అంటే అంచు అంటు దిస్ ఇస్ ఫైనల్ వార్ బిట్వీన్ నక్సైడ్స్ అండ్ ది గవర్నమెంట్ ஆகலம் அடிநோட் லெட் அடி ஆய் சோ வாட் ஆஃப் கண்ட்ரீ தீப்பு கண்ட்ரீ அவர நேஷன் மன பார்த்த மாத்தபெட்டில் வாழ் படிச்சார் మోడీ గారు అమిత్ షా గారు ఇంకో విషయం విజ్ఞప్తి మీరు హిందూ పార్టీ అంటారు మీరు హిందువుల కోసం పనిచేస్తున్నా ఉంటున్నారు మళ్ళీ హిందూ దేశం అంటున్నారు మీరు అలాంటి హిందూ దేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండ జరగాలి ఎవరైనా చనిపోతే ఈ దేశంలో ప్రపంచంలోనే ఎవరు పుట్టినా సరే ఎవరు మరణించినా సరే అంత వేళ ఇస్తారు అలాంటి కర్మకాండ జరుపుకోవడానికి సంబాల కేసు కెప్టెన్ దళపతి స్ట్ పార్టీ అధినేత నాయకుడు మీ యుద్ధ శాంతి ప్రక్రియ ప్రకారం అయినా సరే ఆయన విశాఖ గారు వచ్చి ఆయన బంధువులు వచ్చి ఇలా జోలు పట్టుకొని మా ఆయన బ్రతుకు ఆయన అప్పగించండి అంటే మీరు అప్పగించరా సార్ ఏ ఎవరైతే యుద్ధంలో సరిపోయారో ఉన్నారో వీరు వాళ్ళందరూ బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి సవాళ్ళను అప్పగించండి మేము కర్మకారు జరిపించుకుంటావా అంటే మీరు అప్పగించరా సార్ ఇంకా మీరే హిందూ పార్టీ అండి మీరే హిందూ మీరు హిందూ కర్మకాండ కూడా మీరు జరుపుకోకుండా చేస్తున్నారంటే ఇంకా మీరే హిందువులు ఒకే రక్షించ హిందుజండి సార్ ఇవ్వండి సార్ శాంతర్ జరపండి సార్ ఈ కాల్పులో ఆపండి సార్